హాయ్ హలో అండి, ఈరోజైతే నేను ఇట్లా నెక్కి నెట్ ఎలా వేయాలి, నెక్కి బ్యాక్ సైడ్ నెక్కి నెట్ క్లాత్ ఎలా మనం అటాచ్ చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఎంత క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తున్నానో చూడండి. తర్వాత దీనికైతే ఫస్ట్ లైనింగ్ క్లాత్ పైన మనం మార్కింగ్ చేసుకుందాం. ఇదైతే ఒక 11 ఇంచెస్ తీసుకున్నానండి. 11 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. అలాగే షోల్డర్ దగ్గర నుంచి నెక్ విత్ మనం 7 ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా 7 ఇంచెస్ తీసుకున్నాను చూడండి. తర్వాత దీనికి నెక్ వెడల్పు ఉంటుంది కదా, నెక్ వెడల్పు 4 ఇంచెస్ తీసుకున్నాను. 4 ఇంచెస్ ఎందుకంటే ఇది కొంచెం బోట్ నెక్ లాగా అనిపిస్తుందండి పైన నెట్కి, అందువల్ల 4 ఇంచెస్ పెట్టాను. అలాగే ఇట్లా బాక్స్ షేప్లో మనం ఒక మార్కింగ్ చేసుకుందాము. తర్వాత దీనికి పైన బోట్ నెక్ అని చెప్పాను కదా, దానికి ఒక 2.5 దగ్గర ఒక మార్క్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్న బాక్స్ అనేది ఒకటి రెడీ అవుతుంది చూడండి. ఈ విధంగా చిన్న బాక్స్కి ఇప్పుడు మనము చిన్న బోట్ నెక్కి ఏ విధంగా షేప్ ఇస్తామో ఆ విధంగా ఇచ్చేయాలి. తర్వాత కింద రౌండ్ మీకు ఎంత వెడల్పు కావాలంటే అంత ఇవ్వండి. చూడండి, నేనైతే కొంచెం బ్రాడ్గానే ఇచ్చాను. తర్వాత సేమ్ ఇప్పుడు మనం ఏ విధంగా అయితే లైనింగ్ పైన మెజర్మెంట్ కొలతలు తీసుకున్నామో అదే విధంగా ఇక్కడ పేపర్ క్యాన్వాస్ పైన కూడా కొలతలు తీసుకోవాలి. చూడండి, నేను సేమ్ అది ఎలా అయితే తీసుకున్నానో సేమ్ మీకు కనిపించదనేసి నేను ఫస్ట్ లైనింగ్ పైన అయితే నేను మార్కింగ్ చేశానండి. తర్వాత సేమ్ అలాగే దానికి ఎలా కొలతలు పెట్టానో అలాగే దీనికి పేపర్ క్యాన్వాస్ పైన కూడా పెట్టి ఈ విధంగానే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ 2.5 తీసుకోవాలి చిన్న బాక్సు. అలాగే పెద్ద బాక్సు పైనుంచి కింద వరకు 11 అండి. 11 ఇంచెస్ పొడవు తీసుకొని 4 ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను. ఇలాగే కొంచెము ఒక 1 ఇంచు వెడల్పుతో మనం ఇప్పుడు కొంచెం కట్ చేసుకునేద్దాము. చూడండి, రౌండ్ నెక్ కట్ చేసుకున్న తర్వాత 1 ఇంచు వెడల్పు పెట్టి మనం క్యాన్వాస్ని కట్ చేయాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసాం కదా. ఇప్పుడు పైన చిన్న బాక్స్ దగ్గర చిన్న కరువును తీసుకున్నాం కదా, కరువు షేప్ నుంచి చిన్నదాన్ని దాన్ని కూడా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ కింద పెట్టి పైన లైనింగ్ పెట్టి క్యాన్వాషు లైనింగ్ని ఐరన్ చేసుకోండి, లేకపోతే మిషన్ కుట్టైనా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా క్యాన్వాస్ పైనే జస్ట్ కొంచెం కొంచెమే కొంచెం వేయండి క్యాన్వాస్ పైన. క్లాత్ కుట్టి చూడండి, క్యాన్వాస్ పైన కొంచెమే వేస్తున్నాను నేను. ఈ విధంగా మొత్తం రౌండ్కి లాస్ట్ వరకు కింది వరకు వేసేసి పైకి ఇప్పుడు షోల్డర్ దగ్గర లాస్ట్ ఎండింగ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా రౌండ్ వేసుకున్నాం కదా కుట్టు అనేది. ఈ కుట్టు పక్క నుంచి మనము కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీనికి చిన్న చిన్న టక్స్ ఇచ్చామంటే చిన్న చిన్న టక్స్ ఇవ్వండి.
టక్స్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు రిటర్న్ తిప్పేసి దానిపైనే ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, ఎడ్జ్కి లాస్ట్కి వేసేయండి కుట్టు అనేది. లాస్ట్కి ఈ విధంగా నేను వీడియోలో చూపించినట్లుగా చూడండి, బాగా గమనించండి. ఈ విధంగా లాస్ట్కి ఎడ్జ్కి కుట్టేసేసి సైడ్ జాయింట్లు చేసుకునేయాలి. చూడండి, సైడ్ మనము ఒక క్లాత్ పైన ఒక పెట్టాం కదా, లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసుకునేయాలి. ఏ బ్లౌజ్కైనా ఫస్ట్ ఈ విధంగానే నెక్ కుట్టిన తర్వాత సైడ్ జాయింట్లు ఖచ్చితంగా చేసుకోవాలి. మొత్తం లైనింగు మెయిన్ క్లాత్ రెండు కలిపి జాయింట్ చేసుకునేస్తున్నాను. చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత జాయింట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత దీన్ని ఇది వచ్చేసి నెట్ క్లాత్ కదా, నెట్ క్లాత్ మనం మెయిన్ క్లాత్ రివర్స్లో పెట్టుకోవాలండి. మెయిన్ క్లాత్ కింద ఉండాలి, పైన లైనింగ్ పెట్టాలి. లైనింగ్ పైన నెట్ పెట్టాలండి. నెట్ని ఈ విధంగా నెట్ పెట్టేసి దీన్ని కదలకుండా, అంటే పక్కకి జారకుండా కదలకుండా మనం ఈ విధంగా చిన్న చిన్న పిన్స్ పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం పిన్స్ పెట్టుకోవాలి. పిన్స్ పెడితే ఇంకా అసలు కదలదు కదా, నెట్ కదా క్లాత్ జరుగుతుంది, పక్కకు కదులుతుంది అన్నమాట. వీలైనన్ని పిన్స్ పెట్టుకోండి. ఇట్లా గుండు పిన్నులు ఉంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్ సేఫ్టీ పిన్స్ మీ దగ్గర ఏమున్నా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అది జరగకుండా నిదానంగా మనం నెట్ క్లాత్ పైన సేమ్ అలాగే మనం నెక్ ఆల్రెడీ కుట్టాం కదా ముందుగానే, క్యాన్వాష్ పెట్టేసి రివర్స్ తిప్పి మొత్తం రెడీ చేసుకున్న నెట్ పైన జాకెట్ పైన మనం నెట్ పెట్టాము. నెట్ పెట్టి ఈ విధంగా మొత్తం కుట్టేసాం చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఒక 1 ఇంచు వదిలేసి మిగిలింది కట్ చేద్దాము. ఇదైతే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మర్చి కూడా కుట్టేయచ్చు లోపల క్లాత్. తర్వాత దీనికి చూడండి, ఆల్రెడీ మనం ముందుగానే ఒక 2.5 ఇంచెస్ 2.5 తీసేసాం కదండి. 2.5 ఇంచెస్ తీసి మార్కింగ్ చేసి దీన్ని కట్ చేసి పెట్టాం కదా. ఇది మనము పైన నెక్ అండి, ఇది బోట్ నెక్ లాగా వస్తుంది చూడండి. ఇప్పుడు దీనికి నెట్ క్లాత్తోనే దీనికి చిన్నగా ఒక పాదం మందంతో ప్యాచ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా 2 మడతలు పెట్టి క్రాస్ పీస్ తీసుకోండి. నేను కూడా క్రాస్ పీసే తీసుకున్నాను, అంటే రౌండ్ బాగా తిరుగుతుందనేసి క్రాస్ పీస్ తీసుకున్నాను. దీనికి చిన్న చిన్న టక్స్ ఇచ్చేసి ఇట్లా రివర్స్లో తిప్పి చూడండి, ఈ విధంగా రివర్స్లో తిప్పి మొత్తం దీన్ని ఈ విధంగానే స్టిచ్ వేసేయాలి. చూడండి, ఈ విధంగా సేమ్ మనం వీడియోలో చూపించినట్లుగా సేమ్ ఈ విధంగానే స్టిచ్ వేయాలి. అంటే మీరు వీడియో పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది, మధ్యలో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
ఈ విధంగా మొత్తం మనము చేసిన తర్వాత చూడండి, ప్యాచ్ వేసేసాను నేను. ఇప్పుడు సెంటర్లో ఒక ఫ్లవర్ అనేది పెడదాము. నెట్ క్లాత్తోనే దీన్ని రెడీ చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇక్కడ ఏదన్నా ఇట్లా తిరగలేదు కదా మనం చేత్తో తిప్పితే, ఇప్పుడు ఇట్లా సూది ఉంటుంది కదా మన దగ్గర, నీడిల్ సూది, దీన్ని ఇట్లా లోపల పెట్టి ఇట్లా తిప్పామంటే చూడండి నేను ఏ విధంగా తిప్పానో, తిప్పేసి దాన్ని ఇట్లా చిన్నగా ఇట్లా మడిచి ఒక దారంతో మనం దీన్ని కట్టేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. చూడండి ఏ విధంగా రెడీ అయ్యిందో, బాగా రెడీ అయింది కదా. చూడండి ఎలా వచ్చిందో ఫ్లవర్కి. ఈ విధంగా మనం ఒక 6, 7, 5 మన ఇష్టం, మనం ఎంత పెద్ద ఫ్లవర్ కావాలంటే అంత పెద్ద ఫ్లవర్ చేయొచ్చు. దీన్ని మొత్తం ఇట్లా చిన్న చిన్నవన్నీ కుట్టేసుకోవాలండి. లైన్గా ఒక ఆర్డర్లో కుట్టుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని డిజైన్స్ నేను అప్లోడ్ చేస్తాను. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీకు క్లారిఫై ఇస్తానండి. మీ ఏ డౌట్ ఉన్నా మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను. చూడండి ఈ విధంగా ఫ్లవర్ చేశారా, చూడండి ఫ్లవర్ చూడండి ఎలా రెడీ అయ్యిందో. దీనికి మధ్యలో ఒక స్టోన్ పెట్టామంటే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఫ్లవర్ అనేది వచ్చిందో కదా. ఇప్పుడు దీనికి వాళ్ళు నెట్ ప్లెయిన్ కదా, ప్లెయిన్ ఉందంట, దీనికి స్టోన్స్ అంటించమన్నారండి. ప్లెయిన్ ఉంది, ప్లెయిన్ వద్దు, కొంచెం స్టోన్స్ పెట్టండి అక్క అని చెప్పారు. చూడండి నేను ఇలా స్టోన్స్ పెడుతున్నాను. ఇది గోల్డ్ కలర్ స్టోన్స్ అన్నమాట. చూడండి ఈ విధంగా మొత్తం స్టోన్స్ పెట్టేస్తున్నాను. ఇది పెట్టిన తర్వాత లాస్ట్లో ఫైనల్ లుక్ చూడండి, ఇది మొత్తం ఆరిపోయింది స్టోన్స్ పెట్టి. ఫైనల్ లుక్ చూసారా ఎలా వచ్చిందో. ఇది బార్డర్ ఉండే శారీ అండి. శారీకి బార్డర్ ఉండే శారీకి ఏం డిజైన్ కుట్టుకోవాలని మనం ఆలోచిస్తాం కదా. చూడండి ఏ విధంగా రెడీ అయిపోయింది. ఇది మోడల్ శారీ అయిపోయింది, చాలా బాగా వచ్చింది కదా. మీకు ఈ బ్లౌజ్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.